అడవులు గుట్టలు లేక జనావాసాల్లోకి వస్తున్న వానరులు ఈ మధ్య చాలా ఊళ్లలో ఎక్కడికి వెళ్ళినా కూడా కోతుల వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ముఖ్యంగా గ్రామాల్లో తిరుగుతూ జనావాసాల మధ్యలోకి వచ్చి ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలు అలాగే సామాన్లు చిందరవందరగా చేస్తూ ప్రజలను ఇబ్బందులు గురి చేస్తున్నాయి. దీనిలో భాగంగానే రాజన్న siricilla జిల్లా ఎల్లంతకుంట మండలంలోని కందికట్కూరు గ్రామ ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడేవారు. వారితో పాటు కందికట్కూరు గ్రామంలో ఉన్న ఎల్లమ్మ తల్లి ఆలయానికి పలు ప్రాంతాల వారు వచ్చి అమ్మవారికి మొక్కులు తీర్చుకుని భోజనాలు చేసి వెళ్లడం జరుగుతుంది. కానీ కోతుల బెడద వల్ల చాలా ఇబ్బందులు పడేవారు. ఇలా గ్రామ ప్రజలు అలాగే దర్శనానికి వచ్చే వారికి కోతుల బెడద లేకుండా చేయాలనే ఉద్దేశంతో నూతనంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ చింతపల్లి విజయమ్మ కోతులను పట్టుకునేవారిని పిలిచి మొత్తం నూట పదమూడు కోతులను గ్రామస్తుల సహకారంతో పట్టుకుని ఇతర ప్రాంతాల్లో ఉన్న అడవుల్లోకి తీసుకుని పోవడం జరిగింది. గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మాకు ఇచ్చిన హామీని సర్పంచ్ ఎన్నికైన మరుసటి రోజే ఇలా వారి మొదటి కార్యక్రమం చేపట్టి కోతుల బెడద లేకుండా చేసిన వారికి గ్రామ ప్రజలు అందరూ కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
గెలిచిన తర్వాత కోతుల బెడద లేకుండా చేస్తా అని మనకు మాట ఇచ్చిండు కాబట్టి కట్కూరు గ్రామ ప్రజలకు ఆ మాట ప్రకారము కోతులను పట్టే.